ఈరోజు ఆదివారం సందర్భంగా జంబి హనుమాన్ ఆలయ ప్రాంగణం నందు మా చైర్మన్ గారు మరియు మేము డైరెక్టర్లందరం కలిసి ఈరోజు పచ్చదనంలో భాగంగా మొక్కలు నాటడం జరిగింది. మొక్కలు, ఈ చెట్లు ఉంటేనే మానవాళికి ఎంతో, మనం మంచిగా బతకాలంటే ఆక్సిజన్ కావాలా. మన మనుగడకు మొక్కలు, చెట్లే కారణం కాబట్టి ప్రతి ఒక్కరు చెట్లు నాటి ఇట్టి మొక్కలు నాటే కార్యక్రమాన్ని తమ వంతు సాయంగా ప్రతి ఒక్కరూ కనీసం ఒక రెండు మొక్కలు నాటాలని, అదే ఉద్దేశంతో మేము ఈ జంబి హనుమాన్ ఆలయ ప్రాంగణం నందు ఒక 20 మొక్కలు నాటడం జరిగింది. మా వంతు సాయంగా నాటాము. ప్రతి ఒక్కరూ తమ వంతుగా రెండు చెట్లు నాటి మన పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మనపైన ఎంతో ఉంది. మొక్కలతోనే మన మనుగడ. మనం జీవించాలంటే మనకు మొక్కలే ఉండాలా. దయచేసి ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని ఇట్టి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. ఇలాంటి మాకు సందేశాన్ని ఇచ్చిన మా ప్రొద్దుటూరు వినయ్ కుమార్ రెడ్డి అన్నగారికి, ఆయన సలహా మేరకే ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టినాము. ఇట్టి సందర్భంగా ఆయనకు మా అందరి తరపున ధన్యవాదాలు తెలుపుచున్నాము. జై కాంగ్రెస్.
జై.